అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు? టోటల్గా తెలుగు ప్రజలు అవ్వచ్చు, లేకపోతే ఎవరైతే ఎలక్షన్స్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ళందరూ 2024 ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో? అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అండ్ జనసేన, ఈ మూడు పార్టీల కూటమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు. ఈ రెండు టీమ్స్ మధ్య జరుగుతున్న ఈ సమరంలో ఎవరు విన్ అవబోతున్నారు అనేది చాలామంది ఉత్కంఠ ఉంది. బట్ చాలా సర్వేలు వచ్చాయి, నేషనల్ సర్వేలు వచ్చాయి, అదేవిధంగా లోకల్ సర్వేలు ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా వచ్చాయి. కానీ మరొక సర్వే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరు విజయం సాధించబోతున్నారు 2024 ఎలక్షన్స్లో అని ఒక సర్వేతో ముందుకు వచ్చారు. అదే వైబ్రెంట్ ఇండియా అనేది ఒక సంస్థ సర్వే చేశారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అనే విషయాన్ని చాలా క్లారిటీగా జిల్లాల వారీగా, కాన్స్టిట్యున్సీల వారీగా వాళ్ళు మనకి ఇక్కడ ఇచ్చారు. దీనికి చూసుకున్నట్టయితే చాలా క్రెడిబిలిటీ ఉంది ఈ వైబ్రెంట్ ఇండియా అనే సంస్థకి. దానికి సంబంధించి దాని క్రెడిబిలిటీ ఏంటి, వాళ్ళు ఇచ్చిన గతంలో ఇచ్చిన సర్వేలు ఎంతవరకు నిజమయ్యాయి అనేది మనం ఒకసారి చూద్దాం. Andhra Pradesh assembly election favourability prediction survey 2024. ఈ సర్వే సంస్థ ఏదైతే ఉందో గతంలో కూడా అనమాట అవర్ ట్రాక్ రికార్డ్ అని చెప్పి ఒక చిన్న కాలం ఇచ్చింది. దాంట్లో కూడా వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, అంతకుముందు వాళ్ళు ఎన్ని చేశారు సర్వేలు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి, యాక్యురసీగా వాళ్ళు ఎంతమంది చెప్పారు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి అనే విషయాలు కూడా చెప్పారు. టోటల్గా అవర్ ట్రాక్ రికార్డ్ అని చెప్పి వాళ్ళు ఇక్కడ వాళ్ళ ట్రాక్ రికార్డుకి సంబంధించి టోటల్ ఎలక్షన్ ప్రిడిక్షన్స్ మొత్తం 14. ఇప్పటి వరకు వాళ్ళు 14 ఎలక్షన్ ప్రిడిక్షన్స్ చెప్పారు. యాక్యురేట్ ప్రిడిక్షన్స్ 12. అంటే టోటల్గా 14 సర్వేలు చేస్తే దాంట్లో 12 సర్వేలు యాక్యురేట్గా వాళ్ళు చెప్పిందే జరిగింది. కాబట్టి వైబ్రెంట్ ఇండియా అనేది ఒక విశ్వసనీయత గల సర్వే సంస్థ అని తెలుస్తుంది. దానికి సంబంధించే అది ఎక్కడెక్కడ చేశారు కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. అంటే our South India election predictions track record అని చెప్పేసి సౌత్ ఇండియాకి సంబంధించి వాళ్ళు ఇచ్చారు. అంటే తెలంగాణలో 2023లో కాంగ్రెస్ పార్టీకి 67 నుంచి 75 వస్తాయని చెప్తే 64 వచ్చాయి. అంటే ఇది కరెక్ట్ అయింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 2023లోనే వాళ్ళు కర్ణాటక సంబంధించి కూడా వాళ్ళు చెప్పారు. కర్ణాటక సంబంధించి కాంగ్రెస్ పార్టీకి 118 నుంచి 130 వచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్పారు. 135 వచ్చాయి కాబట్టి అది కూడా కరెక్టే. నెక్స్ట్ వాళ్ళు 2021లో తమిళనాడుకి సంబంధించి డిఎంకే పార్టీకి 167 నుంచి 178 స్థానాలు వస్తాయని చెప్పారు. దాంట్లో 159 వచ్చాయి కాబట్టి ఇది కూడా కరెక్టే.
వీళ్ళు ఏదైతే చెప్పారో అది తమిళనాడులో కూడా 2021 ఎలక్షన్స్లో తమిళనాడులో కూడా కరెక్ట్ అయింది. నెక్స్ట్ 2019లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 129 నుంచి 139 వచ్చే ఛాన్స్ ఉంది. అంటే దగ్గర దగ్గర 140 దాకా వచ్చే అవకాశం ఉంది అన్నట్టు చెప్పారు. బట్ వీళ్ళ అంచనాల మించి ఇంకా అది 151, అంటే అది కూడా కరెక్ట్ అయిన పరిస్థితి. 2019లో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151, ఇది కూడా రైట్ అయింది. నెక్స్ట్ చూస్తే 2018లో తెలంగాణలో కూడా వాళ్ళు సర్వే చేశారు. దానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి 72 నుంచి 78 స్థానాలు వస్తాయని చెప్పారు. 78 వస్తాయని చెప్పారు. 88 ఇది కూడా కరెక్ట్ అయింది. నెక్స్ట్ 2018లోనే వాళ్ళు కర్ణాటక సంబంధించి కూడా కర్ణాటకకి ఎవరు గెలుస్తారు అనేది కూడా వాళ్ళు చెప్పారు. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి 2018లో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి 110 నుంచి 125 వస్తాయని చెప్పారు. దాంట్లో 80 వచ్చాయి. ఇదొక్కటే రాంగ్ అయింది. అంటే మనం చూస్తే 2018 నుంచి 2023 వరకు దగ్గర దగ్గర వాళ్ళు 6 సర్వేలు సౌత్కి సంబంధించి వాళ్ళు 6 సర్వేలు చేశారు. దాంట్లో 5 వరకు కరెక్ట్ అయ్యాయి, ఒకటే రాంగ్ అయ్యాయి. మొత్తం టోటల్గా చూస్తే టోటల్ ప్రిడిక్షన్స్ అనమాట. వాళ్ళ ట్రాక్ రికార్డ్ 14 చేస్తే దాంట్లో 12 వరకు ఓకే. అంటే వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది దగ్గర దగ్గరగా అంటే 95% పైన ఓకే అవుతుంది అన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి కూడా 2024 ఎలక్షన్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అనే దాని మీద కూడా Vibrant India ఒక పర్ఫెక్ట్ సర్వే చేసింది, ఒక నిఖార్సైన సర్వే చేసింది. ఒకసారి చూద్దాం. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్ సర్వే 22 ఫిబ్రవరి నుంచి 23 మార్చ్ వరకు వీళ్ళు చేశారు. దీనికి సంబంధించి రకరకాలుగా శాంపిల్స్ వాళ్ళు చేశారు. శాంపిల్ కౌంట్ మనం చూస్తే 50,236 శాంపిల్ కౌంట్స్. దీంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కాల్స్ 3,203, దాంతోపాటు ఫోన్ ద్వారా చేసిన ఏదైతే కాల్స్ ఉన్నాయో 45,106, ఫీల్డ్ సర్వే 1927, ఇట్లా మొత్తం రకరకాలుగా వాళ్ళు సర్వే చేశారు. దానికి సంబంధించి కూడా వాళ్ళు చెప్పారు. అంటే శాంపిల్ ఎర్రర్ కూడా వాళ్ళు చెప్పారు. అంటే +2 are -2 ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. దానికి సంబంధించే జిల్లాల వారీగా వాళ్ళు ఏ ఏ స్థానాన్ని, ఏ అసెంబ్లీ స్థానాన్ని ఎవరు గెలుచుకున్నారు అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు విశాఖపట్నంకి సంబంధించి ఏ నియోజకవర్గంలో ఎవరు గెలబోతున్నారు అనేది చూద్దాం. విశాఖపట్నంలో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే గాజువాక విశాఖపట్నంలో గాజువాక నియోజకవర్గంలో టీడీపీ గెలుస్తుంది, నో డౌట్ అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే విశాఖపట్నంలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం విశాఖపట్నం సౌత్. ఇక్కడ స్లైట్గా టీడీపీ గెలిచే అవకాశం ఉంది, స్లైట్ ఎడ్జ్లో టీడీపీ గెలిచే అవకాశం ఉంది ఈ స్థానాన్ని. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నంలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం విశాఖపట్నం నార్త్. నార్త్లో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుంది, హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నంలో భీమిలి, ఇది టీడీపీ గెలుస్తుంది. విశాఖపట్నంలో భీమిలి టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం జిల్లాలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం విశాఖపట్నం ఈస్ట్. విశాఖపట్నం ఈస్ట్లో కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ విశాఖపట్నం వెస్ట్ టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం జిల్లాలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం పెందుర్తి. పెందుర్తిలో కూడా టీడీపీ గెలుస్తుంది. పెందుర్తి కూడా టీడీపీని గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నం జిల్లాలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం పాయకారావుపేట. ఇక్కడ ఈ పాయకారావుపేటలో స్లైట్ ఎడ్జ్ ఉంది టీడీపీకి, గెలిచే అవకాశము ఉంది టీడీపీకి అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చోడవరం. చోడవరంలో కూడా నెక్స్ట్ టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ నర్సీపట్నం చూసుకున్నా కానీ నర్సీపట్నంలో కూడా టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే అనకాపల్లి. అనకాపల్లి కూడా టీడీపీయే. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నం నియోజకవర్గంలో మాడుగుల. మాడుగుల మనం చూస్తే మాడుగుల్లో మాత్రం కీన్ కంటెస్ట్, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్టు చెప్తుంది vibrant India survey. Next Visakhapatnam జిల్లాలోనే మరొక నియోజకవర్గం యలమంచిలి. యలమంచిలిలో టీడీపీకి అవకాశం ఉంది, టీడీపీకి స్లైట్ ఎడ్జ్లో టీడీపీ గెలిచే అవకాశం ఉంది అన్నట్లు ఈ సర్వే చెప్తుంది. నెక్స్ట్ నుంచి చూస్తే విశాఖపట్నం జిల్లాలోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం అరకు వ్యాలీ. ఇది ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాము, అరకు అసెంబ్లీ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది అన్నట్లు చెప్తున్నారు. విశాఖపట్నం జిల్లాలోని మరో అసెంబ్లీ నియోజకవర్గం పాడేరు. ఇది ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇది టోటల్గా విశాఖపట్నానికి సంబంధించి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మేజర్ ఎక్కువ స్థానాలని టీడీపీ గెలుచుకుంటుంది అని చెప్తుంది వైబ్రెంట్ ఇండియా. ఇది విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎవరు ఎక్కడి నుంచి గెలుస్తారు అనేది మనం చూసాం. ఈస్ట్ గోదావరిలో ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఈ స్థానాలలో ఎవరు గెలబోతున్నారు అనేది చూద్దాం. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈస్ట్ గోదావరికి సంబంధించి మనం చూస్తే ఫస్ట్ పత్తిపాడులో కూటమి అభ్యర్థి ఇక్కడ గెలవబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే జగ్గంపేటకు సంబంధించి కూడా కూటమి అభ్యర్థి ఇక్కడ గెలవబోతారు అన్నట్టు చెప్తున్నారు. తుని మాత్రం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే పిఠాపురం చూసుకున్నట్టయితే ఇక్కడ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలుస్తారు అన్నట్లు చెప్తున్నారు. పిఠాపురం సంబంధించి ఇక్కడ ఎవరైతే జనసేన అధ్యక్షుడు pawan kalyan ఉన్నారో ఆయన పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంగ గీత పోటీ చేస్తున్నారు. దానికి సంబంధించి చాలా మంది ఇక్కడ బెట్టింగ్లు కూడా నడుస్తున్నాయి, ఎవరు గెలుస్తారు పిఠాపురంలోని. బట్ అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి pawan kalyan డెఫినెట్లీ ఇక్కడికి నుంచి గెలుస్తారు అన్నట్టు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్కి 50,000 మెజారిటీ వస్తుందా, లక్ష వస్తుందా తెలుసుకోవాలి. లక్ష మెజారిటీ ఎంత అనేది చూడాలి, కానీ గెలవటం మాత్రం ఇక్కడ నుంచి pawan kalyan గెలుస్తారు అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే కాకినాడ సిటీకి మనం చూడాలి. కాకినాడ సిటీ మనం చూసుకున్నట్టయితే కాకినాడ సిటీలో మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే కాకినాడ రూరల్ కూటమి గెలుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే పెద్దాపురంలో కూడా కూటమి అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. రాజోలు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ నుంచి కూటమి అభ్యర్థి ఇక్కడ కూడా గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం చూస్తే కొత్తపేటలో కూడా కూటమి అభ్యర్థి గెలుస్తారు అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ ముమ్మడివరం కూడా కూటమి అభ్యర్థి, ముమ్మడివరం కూటమి అభ్యర్థి. నెక్స్ట్ రామచంద్రాపురంలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుంది, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి ఉంది అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసినట్టయితే అమలాపురం, ఇది ఎస్సీ నియోజకవర్గం, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ స్లైట్లీ ఎడ్జ్లో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పి గన్నవరంలో కూడా కీన్ కంటెస్ట్ ఉంటుంది. ఇక్కడ మాసిన్ రాజేష్ పోటీ చేయాల్సింది, బట్ ఇక్కడ నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కీన్ కంటెస్ట్ గా ఉంది, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి. నెక్స్ట్ మనం చూస్తే మండపేట మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కూటమి అభ్యర్థి ఇక్కడ నుంచి గెలుస్తారు అన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అనపర్తిలో మాత్రం అనపర్తి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్నట్టు చెప్తున్నారు. అనపర్తికి సంబంధించి ఇక్కడ చాలా రోజుల నుంచి గొడవ అవుతుంది. అనపర్తి స్థానాన్ని ఇక్కడ బీజేపీకి ఇచ్చారు. బీజేపీ అక్కడ స్ట్రాంగ్ క్యాండిడేట్ కాదు, ఓట్ ట్రాన్స్ఫర్ అవకాశం ఉండదు, అందువల్ల అక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో అనపర్తిలో, ఆయన టీడీపీ రెబెల్ గా ఉన్నారు అక్కడ. కాబట్టి ఇక్కడ ఫలితం తారుమారే అవకాశం ఉంది. కాబట్టి అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్తుంది. నెక్స్ట్ చూస్తే రాజానగరంలో కూడా కీన్ కంటెస్ట్ ఉంటుంది రాజానగరంలో. రాజానగరం తర్వాత రాజమండ్రి సిటీ కూటమి అభ్యర్థి, రాజమండ్రి రూరల్ కూటమి అభ్యర్థి, రామచంద్రాపురం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామచంద్రాపురంలో గెలుస్తుంది అన్నట్లు చెప్తున్నారు.